భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 324 భారతదేశంలో ఎన్నికల పర్యవేక్షణ, దిశానిర్దేశం మరియు నియంత్రణకు సంబంధించి ఎన్నికల కమిషన్ మరియు దాని అధికారాలను వివరిస్తుంది. స్పష్టమైన అవగాహన కోసం నిబంధనలను క్లాజుల వారీగా విడదీద్దాం. క్లాజు 1. ఎన్నికల కమిషన్ అధికారాలు. పర్యవేక్షణ, దిశానిర్దేశం మరియు నియంత్రణ. ఓటర్ల జాబితాల తయారీ. పార్లమెంట్, లోక్సభ మరియు రాజ్యసభ, రాష్ట్ర శాసనసభలు ఎన్నికల నిర్వహణ. అధ్యక్షుడు మరియు ఉపాధ్యక్షుడు ఎన్నికలకు సంబంధించిన ఈ అధికారాలు భారత ఎన్నికల కమిషన్కు అప్పగించబడ్డాయి. క్లాజు 2. ఎన్నికల కమిషన్ కూర్పు. కమిషన్లో ఇవి ఉంటాయి. ప్రధాన ఎన్నికల కమిషనర్ సిఈసి, ఇతర ఎన్నికల కమిషనర్లు ఎవరైనా ఉంటే రాష్ట్రపతి నిర్ణయించిన సంఖ్య. సిఈసి మరియు ఇతర కమిషనర్ల నియామకం రాష్ట్రపతిచే చేయబడుతుంది. ఆ విషయంలో పార్లమెంటు చేసిన ఏదైనా చట్టానికి లోబడి ఉంటుంది. క్లాజు 3. Commission chairman. ఇతర ఎన్నికల కమిషనర్లు ఉంటే ప్రధాన ఎన్నికల కమిషనర్ కమిషన్ చైర్మన్గా వ్యవహరిస్తారు. క్లాజ్ 4. ప్రాంతీయ కమిషనర్లు. ప్రధాన ఎన్నికలకు ముందు లోక్సభ, రాష్ట్ర అసెంబ్లీలు, శాసన మండలి అధ్యక్షుడు ప్రాంతీయ కమిషనర్లను నియమించవచ్చు. ఇది ఎన్నికల కమిషన్తో సంప్రదించి జరుగుతుంది. ప్రాంతీయ కమిషనర్లు కమిషన్ తన విధులను నిర్వర్తించడంలో సహాయం చేస్తారు. క్లాజ్ 5. సేవా నిబంధనలు మరియు పదవీకాలం. సేవా నిబంధనలు మరియు పదవీకాలం. ఎన్నికల కమిషనర్లు, ప్రాంతీయ కమిషనర్లు ఏదైనా పార్లమెంటరీ చట్టానికి లోబడి రాష్ట్రపతి నిర్ణయిస్తారు. రక్షణలు అందించబడ్డాయి. ప్రధాన ఎన్నికల కమిషనర్ సుప్రీంకోర్టు న్యాయమూర్తిలాగా రుజువైన దుష్ప్రవర్తన లేదా అసమర్థతకు అభిశంసన ద్వారా తప్ప తొలగించబడరు. నియామకం తర్వాత అతని సేవా పరిస్థితులను అతనికి ప్రతికూలంగా మార్చలేరు. ఇతర ఎన్నికల కమిషనర్లు, ప్రాంతీయ కమిషనర్లు ప్రధాన ఎన్నికల కమిషనర్ సిఫార్సుపై తప్ప తొలగించబడరు. క్లాజ్ 6. సిబ్బందిని ఏర్పాటు చేయడం. అధ్యక్షుడు కేంద్ర ఎన్నికలకు లేదా గవర్నర్ రాష్ట్ర ఎన్నికలకు అభ్యర్థించినప్పుడు ఎన్నికల కమిషన్ లేదా ప్రాంతీయ కమిషనర్కు అవసరమైన సిబ్బందిని అందించాలి. ఇది ఎన్నికలను నిర్వహించడానికి కమిషన్కు తగినంత పరిపాలనా మద్దతు ఉందని నిర్ధారిస్తుంది. సరళంగా చెప్పాలంటే సారాంశం: ఆర్టికల్ 324 భారతదేశంలో ఎన్నికల నిర్వహణపై భారత ఎన్నికల సంఘానికి పూర్తి నియంత్రణను ఇస్తుంది. ఇది కూడా దాని నిర్మాణాన్ని నిర్వచిస్తుంది.
దాని స్వాతంత్ర్యాన్ని కాపాడుతుంది. సిబ్బంది మద్దతు మరియు ప్రాంతీయ సహాయాన్ని అభ్యర్థించడానికి కమిషన్కు అధికారం ఇవ్వడం ద్వారా న్యాయమైన ఎన్నికలను నిర్ధారిస్తుంది. నిష్పాక్షికతను నిర్ధారిస్తూ సుప్రీంకోర్టు న్యాయమూర్తి మాదిరిగానే ప్రధాన ఎన్నికల కమిషనర్కు పదవీకాల భద్రతను మంజూరు చేస్తుంది. భారత సంవిధానము భాగము 15. ఎన్నికలు. ఆర్టికల్ 324. ఎన్నికల యొక్క అధీక్షణ, ఆదేశ నియంత్రణలు ఒక ఎన్నికల కమీషనులో నిహితమై యుండును. 1. ఈ సంవిధానము క్రింద పార్లమెంటుకు మరియు ప్రతి ఒక్క రాజ్య శాసనమండలికి జరుపబడెడి అన్ని ఎన్నికల కొరకు ఓటర్ల జాబితాలను తయారు చేయుటను గూర్చియు, ఎన్నికలను జరుపుటను గూర్చియు మరియు రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి పదవులకు జరుపబడెడి ఎన్నికలను గూర్చియు అధీక్షణ, ఆదేశ నియంత్రణలు ఈ సంవిధానములో ఎన్నికల కమీషను అని నిర్దేశించబడిన ఒక కమీషనులో నిహితమై యుండవలెను. 2. ఎన్నికల కమీషను ఎన్నికల ముఖ్య కమిషనరుతో మరియు ఇతర ఎన్నికల కమిషనర్లు ఉన్నచో ఎప్పటికప్పుడు రాష్ట్రపతి నియతము చేయు సంఖ్యలో ఇతర ఎన్నికల కమిషనర్లతో కూడియుండవలెను మరియు ఎన్నికల ముఖ్య కమిషనరు యొక్కయు ఇతర ఎన్నికల కమిషనర్లకు యొక్కయు నియామకము తద్విషయమున పార్లమెంటుచే చేయబడు ఏదేని శాసనము యొక్క నిబంధనలకు అధ్యధీనమై రాష్ట్రపతిచే చేయబడవలెను. 3. ఇతర ఎన్నికల కమిషనరెవరైనను అట్లు నియమించబడినప్పుడు ఎన్నికల ముఖ్య కమిషనరు ఆ ఎన్నికల కమిషను అధ్యక్షుడుగా వ్యవహరించవలెను. 4. లోక్సభకు మరియు ప్రతి రాజ్య శాసనసభకు జరిగెడి ప్రతి సాధారణ ఎన్నికలకు పూర్వమును శాసన పరిషత్తు గల ప్రతి రాజ్యము యొక్క శాసన పరిషత్తుకు జరిగెడి ప్రథమ సాధారణ ఎన్నికలకు పూర్వమును, అటు పిమ్మట ఆ పరిషత్తుకు జరిగెడి ప్రతి ద్వైవార్షిక ఎన్నికలకు పూర్వమును రాష్ట్రపతి ఎన్నికల కమిషనుతో సంప్రదించిన పిమ్మట ఖండము 1 ద్వారా ఆ ఎన్నికల కమిషనుకు ప్రదత్తము చేయబడిన కృత్యములను నిర్వర్తించుటలో ఆ కమిషనుకు తోడ్పడుటకుగాను ఆవశ్యకమని ఆయన భావించు ప్రాంతీయ కమిషనర్లను కూడా నియమించవచ్చును. 5. పార్లమెంటుచే చేయబడిన ఏదేని శాసనము యొక్క నిబంధనలకు అధ్యధీనమై ఎన్నికల కమిషనర్ల యొక్కయు ప్రాంతీయ కమిషనర్ల యొక్కయు సేవా షరతులు మరియు పదవీకాలము రాష్ట్రపతిచే నియమము ద్వారా నిర్ధారణ చేయబడునవైయుండును. అయితే సర్వోన్నత న్యాయస్థానపు న్యాయాధీశుని ఏ రీతిగా మరియు ఏ ఆధారములపై పదవి నుండి తొలగించవచ్చునో ఆ రీతిగను మరియు ఆ ఆధారములపైనను తప్ప ఎన్నికల ముఖ్య కమిషనరు పదవి నుండి తొలగించబడరాదు మరియు ఎన్నికల ముఖ్య కమిషనరు యొక్క సేవా షరతులు అతని నియామకమునకు పిమ్మట అతనికి అననుకూలముగా మార్చబడరాదు.
అంతేకాక ఎన్నికల ముఖ్య కమిషనరు సిఫారసుపై తప్ప ఇతర ఎన్నికల కమిషనరు లేక ప్రాంతీయ ఎన్నికల కమిషనరు పదవి నుండి తొలగించబడరాదు. 6 ఖండము 1 ద్వారా ఎన్నికల కమిషనుకు ప్రదత్తము చేయబడిన కృత్యములను నిర్వహించుటకు ఆవశ్యకమగునట్టి సిబ్బందిని ఎన్నికల కమిషనుకు లేక ప్రాంతీయ కమిషనరుకు అప్పగించవలనని ఎన్నికల కమిషను కోరినప్పుడు రాష్ట్రపతి లేక రాజ్య గవర్నరు అట్లు అప్పగించవలెను. The Constitution of India. Part 15. Elections. Article 324. Superintendence, direction and control of elections to be vested in an election commission. 1. The superintendence, direction and control of the preparation of the electoral rolls for, and the conduct of, all elections to Parliament and to the legislature of every state and of elections to the offices of President and Vice President held under this Constitution shall be vested in a commission, referred to in this Constitution as the Election Commission. 2. The Election Commission shall consist of the Chief Election Commissioner and such number of other Election Commissioners, if any, as the President may from time to time fix, and the appointment of the Chief Election Commissioner and other Election Commissioners shall, subject to the provisions of any law made in that behalf by Parliament, be made by the President. 3. When any other election commissioner is so appointed, the Chief Election Commissioner shall act as the chairman of the Election Commission. 4. Before each general election to the House of the People and to the Legislative Assembly of each state, and before the first general election and thereafter before each biennial election to the Legislative Council of each state having such council, the President may also appoint after consultation with the Election Commission such regional commissioners as he may consider necessary to assist the Election Commission in the performance of the functions conferred on the Commission by Clause 1. 5. Subject to the provisions of any law made by Parliament, the conditions of service and tenure of office of the Election Commissioners and the Regional Commissioners shall be such as the President may by rule determine. Provided that the Chief Election Commissioner shall not be removed from his office except in like manner and on the like grounds as a judge of the Supreme Court, and the conditions of service of the Chief Election Commissioner shall not be varied to his disadvantage after his appointment. Provided further that any other election commissioner or a regional commissioner shall not be removed from office except on the recommendation of the Chief Election Commissioner. 6. The President, or the Governor of a state, shall, when so requested by the Election Commission, make available to the Election Commission or to a regional commissioner such staff as may be necessary for the discharge of the functions conferred on the Election Commission by Clause 1.